అనంతపురం జిల్లా అనంతపురం రూరల్లోని చిన్మయ నగర్ వద్ద ఉన్న జెఎన్టియు విశ్వవిద్యాలయం నందు శుక్రవారం సాయంత్రం ఏడున్నర గంటల సమయంలో అనంతపురం జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నాజీర్ పర్యటన సందర్భంగా జేఎన్టీయూ విశ్వవిద్యాలయంలో స్నాతకోత్సవ ఏర్పాట్లను పరిశీలించడం జరిగింది. ఇందుకోసం పకడ్బందీగా ఏర్పాట్లు చేయాలని స్థానిక జేఎన్టీయూ విశ్వవిద్యాలయం అధికారులను జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ ఆదేశించడం జరిగింది. ఈ సందర్భంగా అనంతపురం జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్ గారు మే పదిహేడున శనివారం ఉదయం పది గంటలకి జేఎన్టీయూ విశ్వవిద్యాలయంలో నిర్వహించే పద్నాలుగో స్నాతకోత్సవ కార్యక్రమంలో పాల్గొనేందుకు గవర్నర్ పర్యటించబోతున్నారని, ఈ పర్యటనలో ఎలాంటి లోటుపాట్లు లేకోకుండా రైల్వే స్టేషన్ నుంచి జేఎన్టీయూ విశ్వవిద్యాలయం వరకు ప్రత్యేక కాన్వాయ్తో తీసుకువెళ్ళి అనంతరం జేఎన్టీయూ విశ్వవిద్యాలయంలో పద్నాలుగవ స్నాతకోత్సవ కార్యక్రమంలో గవర్నర్ అబ్దుల్ నాజర్ గారు హాజరవుతారని, అందుకు సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా పరిశీలించడం జరిగిందని, ఎలాంటి లోటుపాట్లు లేకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలని సంబంధిత శాఖ అధికారులను ఆదేశించి ఏర్పాట్లన్నీ కూడా క్షుణ్ణంగా పరిశీలించడం జరిగిందని జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అనంతపురం R D O Keshavanaidu, special deputy collector Thippe Naik, Mallikarjunudu, Rammohan, railway station manager Ashok Babu, D S P Srinivasulu మరియు ఇతర జేఎన్టీయూ విశ్వవిద్యాలయం సిబ్బంది అంతా కూడా పాల్గొన్నారు.